నేను మీ Raju ontari poratam డైరెక్ట్ కంటెంట్కి వస్తున్నా.
దేనికోసం నన్ను మాట్లాడితే జానరికి రెండో పెళ్లి, ఒక ఫోటో వేయడం, జానరికి రెండో పెళ్లి, జానరికి రెండో పెళ్లి. ఆడోళ్ళు
ఆమెకు పెళ్ళైంది భయ్య, ఆమెకు విడాకులైన, ఆమెకు కొడుకున్నాడు, ఆమెకు జర్నీ ఉన్నది, బ్యూటిఫుల్ జర్నీ చేస్తుంది. మీకెందుకు భయ్యా రెండో పెళ్ళి అయితే అది కాదు. ఎవరిదో ఒక అబ్బాయిది తమిళ వేసి Janu రీలికి పెళ్ళి, Janu రీలికి పెళ్ళి, Janu రీలికి పెళ్ళి ఎందుకు భయ్యా ఆమె జీవితంలో ఆడుకుంటారు? మీ న్యూస్ గురించి, మీ వీడియో ఫేమస్ గురించి, మీరు సెలబ్రిటీ కావాలని ఒక ఆడపడుచు, ఒక తెలంగాణ folk songs లలో ఒక dancer and singer and actor ఆ ముందుకు జర్నీ చేస్తుంటే ఆమెను ఎందుకు తొక్కుతోళ్ళు మీరు? ఎందుకు ఆమెకు బ్యూటిఫుల్ జర్నీ లేకుండా చేస్తున్నారు? ఆమె కొడుకున్నాడు భయ్య, ఆమెను బతకనేయండి, మీరు బతకనేయండి.
అంటే న్యూస్ రిపోర్టర్స్ అంతా ఇంతేనా?
వాళ్ళ కొడుకు గురించి బతుంది.
ఒక ఆడపిల్లకి ఆడపిల్ల బాగా తెలుస్తుంది అనుకున్నా, మీరు కూడా ఇంతేనా? అసలు నా పర్సనల్ లైఫ్ ఎందుకు తీసుకుంటారు?
ఆడపిల్ల బాధ ఆడపిల్ల తెలుస్తుంది, అబ్బాయి బాధ అబ్బాయికి తెలుస్తుంది భయ్య. అరే మీరు కూడా కొన్ని మీడియా ఛానళ్ళలో జెంట్స్ అండ్ గర్ల్స్ గింత వల్గర్ తమిళం చేసి ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకుంటారా? ఆమె ఇప్పుడు చనిపోతుందని మీడియాకి ఎక్కి డైరెక్ట్ లైవ్ పెట్టింది బాబా, లైవ్. ఒక ఆడపడుచుని మీరు చంపుతారా మన తెలంగాణ రాష్ట్రంలో? అరే ఆమె ఎంకరేజ్ చేయండి. ఒక డీలా విన్నర్ అయ్యి మన తెలంగాణ ఆడపడుచు విన్నర్ అయ్యి ఒక కప్పు పట్టుకొని వస్తే మనం ఎంత ఎంకరేజ్ చేయాలి ఒక ఆడపడుచును? గింత వల్గర్ ఒక అమ్మాయిని మీరు చంపుతారు ఈ తెలంగాణ రాష్ట్రంలో, గింత అన్యాయమా? అరే మీ న్యూస్ గురించి ఎందుకు ఆడుకుంటారు బాయ్? ఒక అమ్మాయి జీవితం గురించి సిగ్గు శరాలు ఏం లేవా? అరే ఇన్స్టా ఎవరో కొందరు సాలెగాళ్లకు, కొందరు అమ్మాయిలకు, కొందరు అబ్బాయిలకు సిగ్గు శరాలు లేవా అరే మీకు? అరే నీ అవ్వను, నీ పెళ్ళమో, నీ భార్యను ఎవరిదొక్కటి వాయిస్ చేంజ్ చేసి పెట్టరా. ఆమెకు ఫ్యామిలీ ఉన్నది, ఆమెకు ఊరున్నది, ఆమె కొడుకు చూస్తాడు. గంత వల్గర్ నీచమైన వాయిస్ పెడతారు Janu reli గురించి. అబ్బాబా ఎట్లా ఎడతాను చూడరా,
అసలు Janu చిన్న పిల్లని చంపేస్తున్నారు. వాళ్ళ గురించి 8 సంవత్సరాల నుంచి ఒక కొడుకుని పెంచుకుంటుంది, పద్ధతిగా ఉంటుంది. ఈ షోలో మన తెలంగాణ అమ్మాయి విన్ అయిందని చెప్పొచ్చు కదా, మంచి చెప్పొచ్చు కదా. నాకు
నీచమైన మాటలు పెడతారా? కొంచెం మంచి మాటలు మాట్లాడారా. మన తెలంగాణ ఆడపడుచు ముందుకు తీసుకుపోవాలి. ఈమెను చూసి కొందరు వ్యక్తులు మారుతోళ్ళు, అమ్మాయిలు ఈమె దారిలా ముందుకు వెళుతుంది. ఈమెను చూసి కొంతమంది అమ్మాయిలు మారి ముందుకు పోతారు భయ్య. మనం ఎంకరేజ్ చేయాలి. గింత దారుణమా ప్లీజ్ రా. ఇసలు తమిళ పెట్టకుండా ఆమె జీవితంలో ఆడుకోకుండిరా, ఆమె బతకాలరా భూమి మీద. ఆమెకు బ్యూటిఫుల్ దారి ఉన్నదిరా. అయింది అయిపోయిందిరా గతం ఆమెది, ఇకనైనా బతకనియ్యండిరా. మీ వల్ల చంపకుండా ఒక ఆడపడుచు మన తెలంగాణలో. అక్క నీ వెనక మేము ఉన్నామక్క, మీ తమ్ముళ్ళము.
నీ వెనక పెద్ద బలగం ఉన్నది అక్క. అరే ఎదవనా కొందరి గురించి చెప్తున్నా, నా అక్క కాదు, నా చెల్లె కాదు, నాకు ఏ రిలేషన్ కాదురా, ఒక అభిమాని లెక్క, ఒక ప్రేక్షకుని లెక్క నేను మాట్లాడుతున్నారా, ఒక స్టేజ్ కింద ఒక విద్యార్థి లెక్క, స్టూడెంట్ లెక్క మాట్లాడుతున్నారా. ఒక ఆడపడుచును కాపాడాలరా, చంపోద్దురు ఎప్పటికైనా. అరే ఇకనైనా మారండి రా, మీ న్యూస్ గురించి ఇంత వల్గర్గా ఏంది భయ్యా? ప్లీజ్ అమ్మాయిలకు అబ్బాయిలకు ఇకనైనా ఆమె వీడియోలు తీయండి, తీయకుండా ఆమె వీడియోలు అరే మెచ్చుకోండి భయ్య, ముందు తీసుకోపోండి అక్క. జానక్క నీ వెనక మేము ఉన్నాం అక్క, నీ వెనక మీ ముందు మేము ఉన్నాము. మన మెగాస్టార్ చిరంజీవినే అనరాని మాటలు కొన్ని లక్షల మంది, కొన్ని వేల మంది ఘోరాన్ని మాట్లాడినారు. ఆగిండా తగ్గిండా విజయాన్ని సాధించిండు. మన ఇండియాలో top level hero megastar Chiranjeevi గారు అంటే ఏందక్క? ఆయనను చూసి కొన్ని లక్షల మంది హీరోలు అయ్యిల్లు. ఆయనను చూసి ఆయన తమరును చూసి హీరో గారిని కొన్ని వందల మంది ఇండస్ట్రీకి వచ్చిళ్ళు. ఆయన ఏం పట్టించుకోలేక తమరు మెగాస్టార్ చిరంజీవి గారు ఏం పట్టించుకోలేవు, అని 100 మంది 100 మాటలని ఏం పట్టించుకోలే. టాప్ లెవెల్ ఉన్నారు. ఆ రేంజ్లో నువ్వు ఉండాలని మేము కోరుతున్నాం అక్క. మేమంటే నేను ఖచ్చితంగా కోరుతున్నా అక్క, నేను కానీ తమ్మిని లెక్క ఒక అభిమాని లెక్క నేను మాట్లాడుతున్నా. ఒక మెగాస్టార్ చిరంజీవి లెక్క నువ్వు ముందుకు పోవాలక్క, ప్లీజ్ నువ్వు తగ్గొద్దు. జనాభా కాకులు 100 మాట్లాంటారు, నువ్వు ఏం పట్టించుకోకు, ముందుకే పోవాలక్క నువ్వు. నీ వెనక మేము ఉన్నాము, నీకు బలగంగా ఉన్నాం అక్క, మేము ఉన్నాము, నువ్వు పోరాడాలి, నువ్వు తగ్గొద్దు అక్క. అసలే ఒక పుష్పరాజు లెక్క నువ్వు వెళ్ళాలక్క ముందుకు, మేమున్నాము, నీకు ఏమైనా ముందు మేము ఉంటాము. 100 మంది జనాభా పిచ్చోళ్ళక్క, 100 మంది 100 కామెంట్లు పెడతారు, 100 వీడియోలు పెడతారు, అంత వల్గర్గా పెడతారు, నువ్వు ఏం పట్టించుకోకక్క. నేను మీ వెనక మేము ఉన్నాము, పోరాడక్క, నువ్వు ముందుకు పో, నీ ముందు నీ వెనక మేము ఉన్నామక్క. ఎంత వలిగో ఇసొంటి నువ్వు ఏడుపు ఏడవదక్క ఇంకోసారి, నువ్వు నవ్వుకుంటూ అందంగా బ్యూటిఫుల్గా ఉంటావు అక్క, నువ్వు గింత దారుణంగా నువ్వు ఏడవద్దక్క,
ఫస్ట్ ఏమనిపిస్తుంది నాకు చచ్చిపోవాలని, ఇలా దూరంగా ఉండాలని, ఎక్కడికి వెళ్ళి చచ్చిపోవాలనిపిస్తుంది నాకు.
ప్లీజ్ అక్క, నువ్వు చనిపోవద్దక్క. అక్క నువ్వు ఏడవకూడదు, నువ్వు ఏడవద్దు, నువ్వు ఏడవద్దు అక్క. అక్క అక్క మస్తు బాధ అవుతుంది అక్క,
నిజంగా ఇలాంటి లైఫ్ లేకపోతే దీనివల్ల నేను ఖచ్చితంగా చచ్చిపోడు.
వద్దక్క ప్లీజ్. సెలబ్రేట్ అయ్యింది కదా మీరు టాలెంట్తో మీరు ఇంత ముందుకు వచ్చిన అక్క, నా కూతురు నీ లెక్క కావాలని కోరుకుంటా కదా అక్క, ముందుకు పోవాలి, Janu లెక్క సాధించాలని కోరుకో కొన్ని ఆశలు ఉంటాయి అక్క మాకు కూడా. మరి ఇటువంటి ఆశలు వందల మందికి ఉంటాయి అక్క. నాకు తెలంగాణ బిడ్డ అంటే మామూలు విషయం అక్క. నువ్వు ప్లీజ్ ఇటువంటి తప్పు నీళ్ళు తీసుకోక, నువ్వు ముందు దారిలో పోవాలి, ఒక నువ్వు పుష్పరాజు లెక్క నువ్వు ముందుకు పోలేక విజయం సాధించాలక్క ప్లీజ్. 100 మంది 100 మాట్లాంటారు అక్క, ప్లీజ్ ఏ పట్టించుకోకు ప్లీజ్ అక్క. ఇకనైనా నువ్వు మారి నువ్వు ఏడవద్దు, నువ్వు ముందుకు పోవాలి, నీ వెనక మీ బలగం ఉన్నది, నీ తమ్ముళ్ళం ఉన్నాము, నీ అభిమానులం ఉన్నాము అక్క. నువ్వు నా రిలేషన్ కాదు, నాకేం కాదు అక్క, నేను ఒక అభిమాని లెక్క ఒక తమ్ముని లెక్క మాట్లాడతాను, నా సొంత అక్క లెక్క మాట్లాడతాను ప్లీజ్ అక్క. నువ్వు ముందుకు పో, నువ్వు సాధించు, నువ్వు పోరాడక్క. ఇటువంటి ఏడుపు నువ్వు ఏడవద్దు, నీ కొడుకును అస్సలు నువ్వు బాధ పెట్టద్దు అక్క. నీ కొడుకు బ్యూటిఫుల్ లైఫ్ ఇవ్వాలక్క, నువ్వు ఆర్మీ లెక్క పోరాడాలి. నీకు ఒక కొడుకున్నాడు అక్క, నువ్వు జీవితం అన్యాయంగా నాశనం చేసుకోకక్క. నీ కొడుకును ఒక టాప్ లెవెల్ ఉంచాలక్క నువ్వు. నేను మరీ మరీ చెప్తాను అక్క, ప్లీజ్ అక్క జానక్క, ఇటువంటి ఏడుపు నువ్వు జీవితం ఏడవద్దు అక్క.
ఒకవేళ నేను నిజంగా చచ్చిపోతే కారణం మీరే అవుతారు, గుర్తుపెట్టుకోండి.
చనిపోవద్దక్క జానక్క, చనిపోకూడదు. నీకు ఒక అబ్బాయి, నీకు ఒక కొడుకున్నాడు.
ఇంత నరకమా?
ప్లీజ్ అక్క, నువ్వు ముందుకు పో, నువ్వు ముందుకు నడువు.
మస్తు టాపిక్స్ ఉన్నాయి, నా మీద పడేందుకు?
ఇంకా నువ్వు ఎక్కువ నువ్వు టాప్ లెవెల్ ఉండాలి. మీ వెనక మీ తమ్ముళ్ళం ఉన్నాము, నీ అబ్బాయి వెనక మేము ఉన్నాం అక్క, అందరం అన్నలో ఉన్నాము, అన్నలం ఉన్నాం అక్క మేము. ప్లీజ్ నేను సపోర్ట్ చేస్తాం అక్క నిన్ను. ఒరితే ఒర్రని అక్క, వదిలేసి అక్క. మెగాస్టార్ చిరంజీవి ఒక లెవెల్ ఉన్నాడు, నువ్వు కూడా లెవెల్ ఉండాలక్క. ప్లీజ్ folk songs లల్లా ఓ యూట్యూబ్ సెలబ్రేట్ అక్క, నువ్వు టాప్ లెవెల్ ఉండాలి. ఇంత ఘోరంగా ఇంకోసారి ఏడవద్దక్క, నీ వెనక మీ ముందు మీ అందరం ఉన్నాము. ప్లీజ్ ఇకనైనా నువ్వు బయటకు వచ్చి ఇంకొక మంచి మెసేజ్ అక్క జనాభాకు. వద్దక్క ప్లీజ్ అక్క, మేము ఉన్నాము, మీ అట్టింగు బాధతోని ఈ మెసేజ్ పెడుతున్నాం అక్క. కొన్ని న్యూస్ ఛానల్ ఇక మారండి, అక్కని బాధ పెట్టకండి ప్లీజ్ రా. ఆ తమ్ముని వల్గర్ తమ్ముని తీయండి రా. ఒక అక్క గురించి కొంచెం మంచి మాటలు చెప్పండి రా ప్లీజ్ రా. ఒక సీఎం మీద పోరాడండి రా, ఒక ఎమ్మెల్యే మీద పోరాడండి రా, వాళ్ళ మీద వల్గర్గా తీయండి రా. మెసేజ్లు కానీ కంటెంట్లు కానీ సోషల్ సర్వీసులల్లో, సోషల్ మీడియాలల్లో, గురుకులాశాలల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో సన్న బియ్యమా, లడ్డు బియ్యమా, కర్రీస్ మంచిగా పెడతా, ఫుడ్ మంచిగా పెడతా, మనకు స్టడీ మంచిగా ఉన్నదా లేదా తెలంగాణలో గవ్వి చూపెట్టండి రా. ఈ Janu reli గురించి మీకు ఎందుకురా?
నా మీద పడేందుకు? మీకు ఏమొస్తుంది? నేను చచ్చిపోయినా కూడా నా శవం దగ్గరకు వచ్చి మైక్.
ప్లీజ్ ప్లీజ్ రా, ప్లీజ్ ఇకనన్నా మారండి. అరే జనాభాలో 100 మంది వీరణ మరణమైతల్లా, వీర మరణమైతారు తెలంగాణ రాష్ట్రంలో. గలీజు గలీజు అమ్మాయిలను చంపుతారు, గలీజుగా అబ్బాయిలను అమ్మాయిలు చంపుతుళ్ళు. ఓ గవలనే పోరాడండి, ఏం పాపం చేస్తారు జానక్క? ప్లీజ్ ఇకనైనా మీరు మారండి అక్క. నువ్వు ముందుకు పోవాలని కోరుకుంటున్నా. చిన్న మెసేజ్ అక్క ప్లీజ్. ధన్యవాదములు, పాదాభివందనాలు అక్క. నువ్వు మంచిగా ఉండాలక్క ప్లీజ్. జై హింద్.